ఓ యువకుడి మద్యం మత్తు భార్యాభర్తల మృతికి కారణమైంది. వారి ఇద్దరు ఆడపిల్లలను అనాథలుగా మార్చింది. ఎదుగుతున్న వయసులో తోడుగా ఉండాల్సిన తల్లిదండ్రులు తిరిగిరాని లోకాలకెళ్లడంతో ఆ పిల్లల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారింది. తాము పైలట్ కావాలని అమ్మా నాన్న కన్న కలలు కల్లలయ్యాయని చిన్నారులు విలపించిన తీరు అందరి మనసులను కలిచివేసింది, కంటతడి పెట్టించింది.
హైదరాబాద్ లంగర్ హౌస్లో శనివారం రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో దంపతులు మృతి చెందారు. వేగంగా వచ్చిన కారు మూడు ద్విచక్ర వాహనాలతో పాటు ట్రాలీ ఆటోను ఢీకొట్టింది. ఈ ఘటనలో బైక్పై వెళుతున్న దంపతులకు తీవ్ర గాయాలై భార్య మోనా ఠాకూర్ అక్కడికక్కడే మృతి చెందగా భర్త దినేష్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. వీరికి ఇద్దరు కుమార్తెలు ప్రేరణశ్రీ, ధృతిశ్రీ ఉన్నారు. లంగర్ హౌస్ నుంచి బంజారాహిల్స్లోని దినేష్ అత్తగారింటికి దంపతులిద్దరూ వెళుతుండగా ఈ ప్రమాదం జరిగింది. ఘటనలో మరో నలుగురు గాయాలతో బయటపడ్డారు. అయితే గోవా వెళ్లిన దినేష్ కుటుంబం శనివారం రాత్రే హైదరాబాద్కొచ్చింది. కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని దినేష్ భార్యతో కలిసి బంజారాహిల్స్లోని అత్తగారింటికి బయలుదేరిన పది నిమిషాలకే చేదు వార్త వినాల్సొచ్చిందని కుటుంబ సభ్యులు తెలిపారు. మృతి చెందిన మోనా ఠాకూర్ ప్రస్తుతం గర్భవతిగా ఉందని వెల్లడించారు. అమ్మా నాన్న లేరనే విషయాన్ని తట్టుకోలేకపోతున్నామని, తాము పైలట్ కావాలనే వారి కల కలగానే మిగిలిపోయిందని మృతుల పిల్లలు విలపించారు.
గోవా నుండి వచ్చిండ్రు. వచ్చి నైట్ ఎయిట్ థర్టీ నైన్ లోపల వచ్చిండ్రు. వచ్చి అన్నం తినేసి వాళ్ళ అత్తగారు పిలిచిరండి వెళ్ళిండ్రు. వెళ్ళాక ఇక ఆన్ the spot పది నిమిషాలకే లేరని వార్త వచ్చేసింది. ఆయన అర్బన్ ఫ్యాక్టరీలో రియల్ ఎస్టేట్ మేనేజర్. ఏం చేస్తారు గుద్దిన ఆయనను? వాడిని చంపినా మాకేం రాదు, చంపకపోయినా ఏం రాదు. కానీ మా పిల్లలకు ఇవ్వాలి. వాడు ఏమన్నా ఏమని ఇస్తేనే బెయిల్ ఇస్తాం మేము, లేకపోతే మేము సైన్లు పెట్టాం. ఇవ్వాలి మా పిల్లలకు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. దాన్ని ఎట్లా చేయాలి చెప్పు.
ఇన్సిడెంట్ జరగంగానే మేము కొద్దిగా అదైపోయాము. అమ్మాయి కూడా ఇప్పుడు ప్రజెంట్ ప్రెగ్నెంట్ ఉండే. వాళ్ళ పిల్లల్ని డ్రాప్ చేసి అక్కడ బర్త్డే ఫంక్షన్కి వెళ్ళి ఆడ నుంచి వాళ్ళు రిటర్న్ ఇంటికి రావడంతో ఇన్సిడెంట్ జరిగింది. చాలా ఘోరాతి ఘోరంగా జరిగింది. అది మాకు అనుకోలే అసలు ఈ విధంగా జరుగుతుందని చెప్పి. అలాంటి వాళ్ళకి ఏమైనా ఆర్థిక సాయం ఇలాంటిది గవర్నమెంట్ ఏమైనా కల్పిస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుతున్నాను.
నిర్లక్ష్యంతో కారు నడిపి ఇద్దరి మృతికి కారణమైన ప్రణయ్ అనే యువకుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బ్రీత్ అనలైజర్ పరీక్ష చేసి మద్యం తాగినట్లు నిర్ధారించారు. నిందితుడిపై వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
ప్రమాదంలో ఎవరైతే మృతి చెందారో వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా వాళ్ళు నిన్న వీకెండ్ అని చెప్పి బర్త్డే పార్టీ సంథింగ్ ఏదో అని చెప్పి వాళ్ళు ఎక్కడో టూర్ పోయి వచ్చి వాళ్ళ పిల్లలందరినీ కూడా ఇంటికాడ పెట్టేసి వాళ్ళకు డిన్నర్ తీసుకొస్తామనే ఉద్దేశంతో బయటికి మోటార్ సైకిల్ రావడం జరిగింది. ఈ ముద్దాయి ఎవరైతే ఉన్నారో ఆయన సన్ సిటీ టు అంటే టిప్కాన్ బ్రిడ్జ్ నుండి టువర్డ్స్ లంగర్హౌస్ మెహదీపట్నం సైడ్గా వాళ్ళ ఫ్రెండ్ కలవడం కోసం వెళ్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. అయితే ఈ ముద్దాయి ప్రణయ్ ఎవరైతే ఉన్నారో ఆయన నేటివ్ వచ్చేసి వికారాబాద్ జిల్లాలోని దోమ మండల్ మోత్కూర్ విలేజ్ అని తెలిసిన వ్యక్తి. ఆయన శ్రీరామ్ ఫైనాన్స్లో లైఫ్ ఇన్సూరెన్స్ సంబంధించి చేస్తే తెలిసింది. ఆయన గురించి ఇంకా ఫుల్ డీటెయిల్ తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి అయితే ఈ విషయం తెలిసినాయి. ఇంకా ఆయన మీద గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా, లేదంటే ఏమైనా చలన్స్ ఉన్నాయా అనేది డీటెయిల్ ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా ముద్దాయికి కఠిన చర్యలు తీసుకునే విధంగా మేము కృషి చేస్తాం.
అనుకోని ప్రమాదంలో తల్లిదండ్రుల్ని కోల్పోయిన చిన్నారులు అనాథలుగా మిగిలారు. ఆడపిల్లల భవిష్యత్తు గురించి ప్రభుత్వం ఆలోచించాలని, ఆర్థికంగా సహాయం చేయాలని కుటుంబ సభ్యులు కోరుతున్నారు.